Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణలోని చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు, దాని వివరాలను ఒకసారి చూద్దాం. తెలంగాణలోని చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు 18వ GI ట్యాగ్ పొందిన చపాటా మిర్చి. ఏదైనా వస్తువులు, కళాకృతులు, ఆహార పదార్థాలు, పంటలు ఒక నిర్దిష్టమైన ప్రాంతానికి సంబంధించినవి అయితే ఆ ప్రాంతానికి సంబంధించిన వస్తువు లేదా ఆహార పదార్థాలకు భౌగోళిక గుర్తింపు సూచీని ఇస్తారు, GI ట్యాగ్ని ఇస్తారు. ఒక ప్రాంతంలో భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువుల పేర్లు మరో వస్తువులకు లేదా మరో ప్రాంతంలో ఉపయోగించడానికి వీల్లేదు. 1883 చూడండి, 1883లో జరిగిన ప్యారిస్ కన్వెన్షన్లో మేధో సంపత్తి హక్కుల్లో భాగంగా భౌగోళిక గుర్తింపు అనేది పరిగణిస్తున్నారు. ప్రపంచ వాణిజ్య సంస్థ WTO TRIPS agreement ఆధారంగా భౌగోళిక సూచీని ఇస్తున్నారు. భారత్లో 1999లో భౌగోళిక గుర్తింపు చట్టాన్ని రూపొందించారు. ఇది 2003 చూడండి, ఇది 2003 సెప్టెంబర్ 15 నుంచి అమల్లోకి వచ్చింది. భారతదేశంలో భౌగోళిక గుర్తింపునకు సంబంధించి కేంద్ర పరిశ్రమలు, వాణిజ్య మంత్రిత్వ శాఖ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తున్నాయి. భౌగోళిక సూచి గుర్తింపు ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. చూడండి, భౌగోళిక గుర్తింపు ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. మన దేశంలో 2004, 2005లో మొదటిసారిగా డార్జిలింగ్ టీ పశ్చిమ బెంగాల్, అరన్ముల కన్నడి కేరళ, పోచంపల్లి ఇక్కత్ తెలంగాణ వస్తువులకు GI ట్యాగ్ ఇచ్చారు. మొదటిసారిగా 2004, 2005లో డార్జిలింగ్ టీ పశ్చిమ బెంగాల్, అరన్ముల కన్నడి కేరళ, పోచంపల్లి ఇక్కత్ తెలంగాణ వస్తువులకు GI ట్యాగ్ ఇచ్చారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక 18వ ట్యాగ్ పొందిన GI ట్యాగ్ పొందిన చపాటా మిర్చిని గురించి ఒకసారి చూద్దాం. మధ్య తెలంగాణ ఆగ్రో క్లైమాటిక్ జోన్లో పండించే ప్రత్యేక రకం వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు దక్కింది. ఈ గుర్తింపు పొందింది తెలంగాణ నుంచి 18వ GI ట్యాగ్. అయితే ఉద్యానవనానికి సంబంధించి ఇది మొదటిది. ఉద్యానవనానికి సంబంధించింది అయితే ఇది మొదటిది. వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు కోసం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారు సంఘం, మహబూబాద్ జిల్లాలోని మల్యాలలోని ఉద్యాన పరిశోధనా కేంద్రం, Konda Laxman varsity geographical indication రిజిస్ట్రీకి దరఖాస్తులు చేసుకున్నాయి. ప్రత్యేకత కనుక చూస్తే వరంగల్ చపాటా మిర్చి చూడండి, వరంగల్ చపాటా మిర్చి పంట ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్థానిక నేలలు, వాతావరణ అనుకూలత వల్ల సాగవుతుంది.
ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతంలో 20,000 మందికి పైగా, చూడండి 20,000 మందికి పైగా రైతులు ప్రతి ఏడాది 7,000 ఎకరాల్లో 10,000 టన్నులకు పైగా ఈ చపాటా మిర్చిని ఉత్పత్తి చేస్తున్నారు. చూడండి, తెలంగాణలో GI ట్యాగ్ పొందినవి ఒకసారి చూద్దాం. తెలంగాణలో GI ట్యాగ్ పొందిన వాటిని ఒకసారి చూద్దాం. మనందరికీ తెలుసు, 2004-2005లో మన దేశంలో మొదటిసారిగా భౌగోళిక సూచీని ఇచ్చారు, వస్తువులకు GI ట్యాగ్ని ఇచ్చారు. మన తెలంగాణ నుంచి మొదటి స్థానంలో మొదటిసారిగా ఇక్కత్, పోచంపల్లి ఇక్కత్ వస్తువు, పోచంపల్లి ఇక్కత్ GI ట్యాగ్ పొందింది 2004-05లో, యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించింది. ఇక కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కరీంనగర్ 2007-2008 మధ్యకాలం, నిర్మల్ బొమ్మలు 2008-2009 నిర్మల్, నిర్మల్ పెయింటింగ్స్ నిర్మల్, నిర్మల్ పెయింటింగ్స్ 2008-9, చేర్యాల స్క్రోల్ పెయింటింగ్స్ 2010-11 సిద్దిపేట, పెంబర్తి లోహ క్రాఫ్ట్, చూడండి పెంబర్తి లోహ క్రాఫ్ట్ 2010-11 జనగామ, హైదరాబాద్ అలీం 2010-11 హైదరాబాద్, గద్వాల్ చీరలు, చూడండి గద్వాల్ చీరలు 2010-11 జోగులాంబ గద్వాల్, సిద్దిపేట గొల్లబామ చీరలు 2011-12 సిద్దిపేట, నారాయణపేట చేనేత చీరలు 2012-13 నారాయణపేట, పోచంపల్లి ఇక్కత్ లోగో, చూడండి పోచంపల్లి ఇక్కత్ లోగో 2017-18 యాదాద్రి భువనగిరి జిల్లా, బంగిన్పల్లి మామిడి పండు, చూడండి బంగిన్పల్లి మామిడి పండు 2017-18 ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి GI ట్యాగ్ లభించింది. అలాగే డ్వాక్రా మెటల్ 2017-18 ఆదిలాబాద్, దుర్రిస్ చూడండి వరంగల్ దుర్రిస్ 2017-18 వరంగల్, పుట్టపాక తేలియా రుమాల్ 2020-21 యాదాద్రి భువనగిరి, తాండూరు కందుపప్పు కూడా GI ట్యాగ్ లభించింది వికారాబాద్ జిల్లా 2022-23లో. లక్కగాజులు 2024 సంవత్సరంలో లక్కగాజులకి, హైదరాబాద్ లక్కగాజులకి GI ట్యాగ్ లభించింది. ఇక చివరిగా 18వ జియో ట్యాగ్ పొందింది చపాటా మిర్చి వరంగల్ 2025. ఇక చివరిగా 18వ వస్తువుగా భౌగోళిక గుర్తింపు పొందింది, GI ట్యాగ్ పొందింది చపాటా మిర్చి 2025 వరంగల్. ఇది ఫ్రెండ్స్ చపాటా మిర్చికి సంబంధించిన వివరాలు, చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు పొందింది అనే దాని గురించిన సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.